గురుగారు, ఇప్పుడు బాగా వినిపిస్తున్న పేరు కరుంగళిమాల. ఒకవేళ Ayyappa Swamy దీక్షలో ఉన్నప్పుడు ఈ కరుంగళిమాల వేసుకోవచ్చా?
ఏమంటే వాస్తవానికి కరుంగాళిమాల it's very పవర్ఫుల్లే. కానీ Ayyappa Swamy దీక్షలో మనం పడుకుంటాం కదా, మెడ మీద ఒకసారి దీక్ష తీసుకుంటే అది ఇప్పకూడదు మాల. ఇది ఉష్ణాన్ని పెంచే ఒక మాల అండి. ఉష్ణ దీన్ని పెంచుతుంది, రజోగుణ పూరితాన్ని బాగా పెంచే ఒక మాల. కాబట్టి దీక్ష సమయంలో ఈ యొక్క మాలకు లేదండి వేయడం తీయడం అనేది ఉండకూడదు. దీక్ష అయిన తర్వాత వేసుకోండి, తప్పులేదు. శరణమయ్యప్ప.
గురుగారు, శబరిమలలో ఉన్న పంబానది విశిష్టత ఏమిటి?
ఇంతకుముందు మనం చెప్పినటువంటి స్వామివారి జన్మ వృత్తాంతం యొక్క సబ్జెక్టులో చెప్పినప్పుడు స్వామివారి యొక్క పంబా నది యొక్క వృత్తాంతం ఏమంటే, Ayyappa Swamy వారును పంపా నది వేరు వేరు కాదు. కాబట్టి ఈ యొక్క పంపా నదిలో మునిగిన వాళ్ళు దక్షిణ భారత గంగా నది అంటారు పంపా నదిని. ఈ పంపా నది వచ్చేసి భూరిధవన్ మలై నుంచి అలా జాలువారుతూ దీని మీద వచ్చేటప్పటికి చాలా కొన్ని కోట్ల వనమూలికలతో వచ్చి ఉంటుంది. కాబట్టి వనయాత్ర చేసిన వాళ్ళందరూ అలసిపోయి పంపలో స్నానం చేయగానే శరీరం అంతా పులకించిపోతుంది. మన శరీరంలో ఉన్నటువంటి ఏ విధమైనటువంటి బ్లాక్స్ అంతా కూడా క్లియర్ చేస్తుంది, అనారోగ్యం అంతా కూడా క్లియర్ అవుతుంది. అన్ని రకాలైనటువంటి ఆరోగ్యంని ఇచ్చే దక్షిణ భారత గంగా నది. మరి ఎవరెవరు ఈ యొక్క నదిలో స్నానం చేశారంటే, నారదాది మునిలిచట నడిచి వెళ్ళినారంట, ముక్కోటి దేవతలు స్నానమాడినారంట. అంత పవిత్రమైనటువంటి ఇది. మరి ఎవరెవరు వచ్చారు, ఎవరెవరు రాకూడదని కూడా ఉంటుంది కదా. రంబాది కాంతలైన రాకూడదంట, పంపా నదిలో కాలిడితే అయ్యప్పో మన పాపాలన్నీ పోవునట అయ్యప్ప. అందుకని పంపలో స్నానం చేసి పితృకర్మలంతా కూడాను గంగలో కాశీలపై చేస్తారు కదా, అదేవిధంగా పంపా నదీ తీరంలో పితృకర్మలు కూడా చేసే ఒక చాలా విశిష్టత ఉంది. పంపా నదీ తీరంలో పితృకర్మలు చేస్తే సాక్షాత్ ఆ యొక్క చనిపోయిన పరలోకంలో ఉన్నటువంటి పితృలందరూ కూడా ఆశీర్వాదం పొందుతారని అంటారు. శరణమయ్యప్ప.